అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకుమార్ని, Haindavasakthi. అందరికీ జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మొన్న ఈ మధ్య సిగ్నేచర్ అనేటువంటి టీవీ ఛానల్లో భార్గవి గారు ఇంటర్వ్యూ సందర్భంగా కొంచెం ఆవేశంగా వేదములు అందరూ చదువుకోవచ్చు, అందరూ వేదాలు అందరికీ అన్నట్టుగా చెప్పారు. దాన్ని కొంతమంది కుహనా మేధావులు మరి భాగవతం 1వ స్కందం 4వ అధ్యాయం 25వ శ్లోకాన్ని చూపిస్తూ అక్కడ ట్రాన్స్లేషన్లో ఏముంటుందంటే శూద్రులు కానీ మహిళలు కానీ చదవకూడదు అన్నట్టుగా ఒక అందులో ఉంటుంది. అందుకని వేదవ్యాసుడు ఈ పంచమ వేదంగా భాగవతాన్ని రచించాడు అన్నట్టుగా మరి మనం అక్కడ చూస్తాం. దీన్ని బేస్ చేసుకొని కొంతమంది కుహనా మేధావులు దాన్ని మరి భార్గవి గారిని చంద్రముఖి ఇలాంటి కొంతమంది క్యారెక్టర్స్ని చూపిస్తూ చాలా అవహేళనగా మాట్లాడుతూ ట్రోల్ చేస్తున్నారు. వారందరికీ చెప్పుతో కొట్టే సమాధానం మనం వేదాల నుంచి చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని నేను చేస్తున్నాను. మరి భార్గవి గారు చెప్పింది అంటే వేదాలు ఒకళ్ళక అందరిక అన్న విషయాన్ని మనం వేదంలో నుంచి చూద్దాం. వేదంలో ఇది నేను చూపించేది వచ్చేసి యజుర్వేదము 26వ అధ్యాయం 2వ మంత్రంలో దీంట్లో క్లియర్గా చెప్తారు. మీకు చూపిస్తున్న క్లియర్గా చూపిస్తున్నాను. ఇంగ్లీష్లో నాకు దొరికిందండి, నాకు తెలుగులో దొరకలేదు, అందుకని నేను ఇంగ్లీష్లో చూపిస్తున్నాను. ఇది సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నారు. ఏమనంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర సర్వెంట్స్, అలాగే ఉమెన్ అందరికీ ఈ ప్రపంచం సమస్త మానవాళికి ఈ 4 వేదములు అందించడం జరుగుతుంది. ఇది మంచి నడవడిక కోసము, అలాగే మీ యొక్క అభ్యున్నతి కోసము ఇది నేను ఇస్తున్నాను, అంటే భగవంతుడైన నేను ఇస్తున్నాను అన్నట్టుగా మరి మనకి క్లియర్గా కనపడుతుంది. మీనింగ్ కూడా క్లియర్గా ఉంది. ఇది మా వేదాలు ఒకరికి కాదు, ప్రత్యేకించి ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్కి కాదు, అది క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, పంచమ, అలాగే స్త్రీ అందరికీ కూడా ఈ వేదాలు అందరివి అని మనకి మన వేదాలు అందరికీ అని చెప్పేసి మనం యజుర్వేదము 26వ అధ్యాయము 2వ మంత్రంలో చూస్తాము.
మరి వ్యాస భగవానుడు అందులో చూపించింది అబద్ధమా అని మనకి ఒక డౌట్ వస్తుంది. కానీ ఇక్కడ వ్యాస భగవానుడు ఉండే టైంకి ఉన్న విషయాలు వేరుగా ఉన్నాయి, ఇక్కడున్న టైంకి వేరే విషయాలుగా ఉన్నాయి. కానీ వేదము మనకి ప్రామాణికం. వ్యాసుడు రాశాడా లేకపోతే మరొకటి రాశాడా మరొకటి రాశాడని కాదు, వేదము మనకి ఇచ్చి అందజేసింది భగవంతుడు. భగవంతుడికి స్త్రీ పురుష బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనేటువంటి భేదాలేమీ లేవు. ఆయన అందరినీ సమానంగా చూశాడు, జ్ఞానాన్ని కూడా సమానంగానే అందించాడు. క్లియర్గా ఉంది ఇక్కడ. సో మరి ఈ వీడియో ద్వారా క్లియర్గా చెప్పేది ఏంటి అంటే, వేదాలు ఒక కులానికో ఒక వర్ణానికో ఒక వర్గానికో సంబంధించింది కాదు. ఇది సమస్త మానవాళికి అందించబడింది అన్నదానిలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే ఈ మంత్రం మీకు క్లియర్ కట్గా చూస్తున్నాను. ఎవరికైనా సరే ఎవరైనా సరే వేదాలు ఇలా XYZ అన్నారనుకోండి, ఇమీడియట్గా ఈ వీడియో చూపించండి. అందరికీ జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.